Garuda Express, an international courier service.
తమిళనాడులో కంటే తెలుగునాట ఫ్యాన్ వార్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయని mahesh babu ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నేను చిరంజీవి సార్కి, చరణ్కి చాలా క్లోజ్. అయినప్పటికీ fans మాత్రం బాక్సాఫీస్ రికార్డ్స్ కోసం కొట్టుకుంటారు అని మహేష్ వ్యాఖ్యానించాడు. మహేష్ చెబుతున్నది నిజమే. అక్కడ మహేష్, చరణ్ ఫ్యామిలీస్తో కలిసి విదేశాలకు టూర్స్కి వెళ్లి ఎంజాయ్ చేసి వస్తుంటే ఇక్కడేమో వారి అభిమానులు ఒకరిపై ఒకరు బురద జల్లుకుంటూ కాలం వెల్లదీస్తుంటారు. చరణ్ సినిమా వస్తే Mahesh fans flop talk spread చేయడం, మహేష్ సినిమా ఫ్లాప్ అయిందంటే చరణ్ fans సంబరాలు చేసుకోవడం అనేది అలా జరుగుతూనే ఉంటుంది. అరే మన హీరో స్నేహితుడి సినిమానే కదా అనేది ఉండదు. హీరోల మధ్య సఖ్యత అనేది ఎప్పుడూ ఉన్నా ఫ్యాన్స్కి మాత్రం అవతలి హీరో, అతని అభిమాని ఎప్పుడూ శత్రువులే. కాలంతో మారాల్సిన ఈ పద్ధతి ఇంకా ఇంకా ముదిరిపోతుంది. ఇప్పుడు మునుపటి కంటే ఎక్కువగా ఫ్యాన్ వార్స్ తారాస్థాయిలో జరుగుతున్నాయి. సోషల్ మీడియా పుట్టుకతో ఈ జాడ్యం బాగా ఎక్కువైపోయింది. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.